ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలంలోని మల్లెమాల, పాపిరెడ్డిపల్లి, ఓట్లపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారంను నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీకి విజయం చేకూర్చాలని మీరందరూ వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తులను గెలిపించాలని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర అన్నారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్రను సెల్వాలు కప్పి సన్మానించారు. రాత్రైనా వైసీపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు గ్రామాలలో పర్యటిస్తూ వైసీపీ చేసిన అభివృద్ధి పనులను గ్రామీణులకు వివరిస్తూ ముందుకు సాగారు. యువరాజు సర్వజ్ఞ కుమార్ తలపెట్టిన ఎన్నికల ప్రచారంకు అనూహ్య స్పందన వచ్చింది. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మధురెడ్డి, మాజీ కౌన్సిలర్ రమేష్, రాజా కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు, ధనంజయతో పాటు పలువురు ఉన్నారు.
అది మన గుర్తు. మనం చల్లగా ఉండాలంటే మనం చల్లగా ఉండాలంటే ఫ్యాన్ కోట్ వేయాలా, ఫ్యాన్ రావాలా. భగవంతుడు కూడా అట్టే కరుణించి చల్లగాలి పంపిస్తున్నాడు ఫ్యాన్ కోట్ వేయమని. గుర్తించండి ఇది కూడా. ఈరోజు మనం ఒక విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా, చెప్పుకోవాలా, ప్రతి గ్రామాల్లో మనం అందరూ తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఎందుకు అందరం ఆయన అన్నట్టు మాధురెడ్డి గారు రాజకీయంలో లేని ఆయన కూడా ఈరోజు రాజకీయాలకు వచ్చి చేస్తున్నారంటే దానికి ఒక ముఖ్య కారణం ఉంది. పేద ప్రజల పార్టీ, పెత్తందారుల పార్టీ, ఈ పార్టీలకి ఎన్నికలు జరుగుతాం. పేద ప్రజల party Jaganmohan Reddy party. Jaganmohan Reddy party ఎందుకు పేద ప్రజల పార్టీ అంటున్నానంటే, రెండు వేల పంతొమ్మిది ముందు మీకు ఎటువంటి పెన్షన్లు కావాలన్నా పెన్షన్ల కోసం ఎక్కడ పోవాలా? బ్యాంకులకు పోవాలి, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో బాలాయపల్లికి పోవాలి. అదేవిధంగా ఏ ఎటువంటి చిన్న పని కావాలన్నా పెన్షన్ల కోసం క్యూల్లో ఎండల్లో నిలబడాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొద్ది నెలల్లో ఏం చేశాడు? పరిపాలనే మీ గ్రామాల్లోకి తెచ్చేశాడు. సచివాలయ వ్యవస్థ పెట్టాడు, వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు. ఎక్కడో బయట వాళ్ళని తెచ్చిపెట్టలేదే, మీ బిడ్డలే ఇక్కడ ఉండే వాళ్ళే కదా వాలంటీర్లు అయింది. బయట వాళ్ళు వచ్చారా? లేదు కదా. మీ బిడ్డల్నే పెట్టి మీ గ్రామంలో పరిపాలన మీ చేతికే ఇచ్చాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆయనకు ఓటు వేసినా వేయకపోయినా ప్రతి ఒక్క పేద ప్రజలకి ఏదో ఒకటి అందాలని చెప్పి నేరుగా బ్యాంక్ అకౌంట్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, కరోనా అటువంటి వ్యాధి వచ్చి రెండు సంవత్సరాలు ఏం ఆర్థికం లేకపోయినా ఆయన ఆపలేదే, వెన్ను తిరగలేదే. మాట పైన నిలబడాలన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే చెప్తుంది మనకి ప్రతి వ్యక్తికి, అమ్మ మీకు ఏదో ఒకటి బ్యాంకులో ఇవ్వాలని చూసింది జగన్మోహన్ రెడ్డి గారే. నేను ఒకటి అడుగుతున్నా, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకి మేము పెంచిస్తా అంటున్నారు. కానీ ఆ ఆలోచన ముందు మీకు ఎందుకు రాలేదు? ఈ అమ్మఒడి వాళ్ళు ముందుకు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు ఐదుగురికో నలుగురికో ఇస్తా అంటున్నారు, కనీసం ఈ ఒక్కరికి కూడా అంతకుముందు ఎందుకు మీరు ఇవ్వలేదు? ఈ రోజు ఎందుకు ఇస్తామంటున్నారు? ఈ రైతు భరోసా మీరు ఎందుకు ఇవ్వలేదు? గతంలో మీరు ఎందుకు ఇవ్వలేదు? ఈ ఇంటి దగ్గరికి తెచ్చిన పెన్షన్లు మీరెందుకు ఇవ్వలేదు? సరే, ఇవన్నీ మనం ప్రశ్నించేదానికంటే వాళ్ళ విధానం వాళ్ళది, మన విధానం మనది. ఒక్కటి ఆలోచించండి, ఇక్కడ పెన్షన్దారులు ఎవరన్నా ఉన్నారా? పెన్షన్ సచివాలయంలో ఈ మేలు అంతకుముందు మేలు మీ ఇంటికి ఎక్కడ వచ్చిందా? బ్యాంక్ లోకి వచ్చింది,
బ్యాంక్ కాడికి కాదు వచ్చింది.
ఆయనకి ఇక్కడే వస్తారు.
డయాలసిస్ పోవాల్సింది వచ్చింది. అంతకుముందు నీకు ఎక్కడ వచ్చేది? ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు? ఉదయాన్నే ఆరు గంటలకు తలుపు కొట్టి మీ ఇంటికి చేరుస్తా ఉన్నారా? ఇప్పుడు బ్యాంకులో వేస్తున్నారా? ఈ రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేకపోయిన దానివల్ల, ఎన్నికల వల్ల పరిస్థితి ఇది. పొరపాటు అయ్యి వేరే ప్రభుత్వం వస్తే బ్యాంకులకు కాదు కదా, అమరావతికి వెళ్ళిపోతాయి మీ పెన్షన్, విజయవాడకు పోయి తీసుకోవాల్సి వస్తుంది. నేను చెప్పనవసరం లేదు, ఉదాహరణ ఈ రెండు నెలలే మీ కంటి ముందే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పండి, అపోహలో ఉన్నారు అందరూ, ఏదో ఆయన మేనిఫెస్టో పెట్టాడు జరిగిపోతుందని. ఎక్కడ జరిగింది? ఈయన చేసిన పనుల్ని నేను చేస్తానని ఇప్పుడు చెప్పడం ఏంది? గతంలో నువ్వు ఎప్పుడు ముఖ్యమంత్రిగా లేనట్టు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేయింది ఇప్పుడు మళ్ళీ చేస్తానంటావు ఏంది? నిజమేనా? ఇటువంటి ముఖ్యమంత్రిని మనం పోగొట్టుకుంటే, నేను ఒకటి మేము అందరికి చెప్పదలుచుకున్నా, పేద ప్రజల నుంచి పరిపాలన నాలుగు గుర్తులు ఐదు గుర్తులు లేవు వాళ్ళలాగా. మనకు ఉండేది ఒకే గుర్తు, ఫ్యాన్ గుర్తు. మొదటి గుర్తు ఎంపీ గురుమూర్తి గారికి అలా, రెండో గుర్తు రామ్ కుమార్ రెడ్డి గారికి వేయాల, రెండో ఎక్కడ ఫ్యాన్ కనపడితే అక్కడ ఒత్తియండి. మీకు రామ్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, మీకు మంచి చేస్తారు. మంచి పెద్ద కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, మీ అందరు పరిచయమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కూడా. ఇప్పుడు అందరూ పెద్ద మనసు చేసుకుని ఫ్యాన్ పైన ఓటేసి గెలిపిస్తారని ప్రార్థిస్తూ సెలవు. హాస్పిటల్లో ఒక డయాలసిస్ కేంద్రం పెట్టి, ఒక న్యూరాలజిస్ట్ పెట్టి డయాలసిస్ చేయాలని నాకు తెలుసు. నువ్వన్నా బాగున్నావు. కొంతమంది అయితే ఆ బ్యాగులు పట్టుకొని బస్సుల్లో తిరుపతికో నెల్లూరుకో డబ్బులు ఇచ్చినంత మాత్రాన్ని కాదు, ఈ ఎండల్లో పోవాలంటే ఎంత బాధో నాకు తెలుసు. నాకు చాలా బాధ. భగవంతుని ప్రార్థిస్తున్నా, ఈ ఎవరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జబ్బు జబ్బు రాకూడదు.
రాకూడదు, కిడ్నీ వ్యాధి ఎవరికి రాకూడదు. వచ్చిన వాళ్ళకి భగవంతుడు దయపెట్టి మనకు ఒక డయాలసిస్ కేంద్రం వెంకటగిరిలోనే ఉండాలి. బయలుదేరాం అమ్మా. చేసినట్టు ఇంకా గుర్తుపెట్టుకుని ఉన్న దానికి
జన్మ జన్మలకి మా జన్మలో మా
నేను ఎందరికో చేసిన చాలా మంది మర్చిపోయారు. మీరు ఇంకా గుర్తుపెట్టుకున్న దానికి ఇంకా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పైన మీరు చూపించిన అభిమానానికి నా మా పైన ఇంకా బాధ్యత పెరగతది. మీ మేలు కార్యక్రమాలు వచ్చినా మా శక్తి కొద్దీ మేము సహాయం చేసేదానికి మేము ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు బావి సంగతి చెప్పారు, ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. అతి తొందర కాలంలోనే పరిష్కారం చేయించే మార్గం చూస్తాం అది. కానీ నా నా అది ఒక చిన్న మాట ఏంటంటే, మీరు ఎన్నికలైన తర్వాత మీ సర్పంచ్ ద్వారానో మీ టీచర్ గారి ద్వారానో ఎవరి ద్వారానో ఒకసారి మళ్ళీ గుర్తు చేయండి. అదొకటి, ఎందుకంటే మళ్ళీ
మా సర్పంచ్ ద్వారా చేయిస్తాను, మీకు ఫోన్ చేస్తాను.
ఎందుకంటే అది మర్చిపోయే అవకాశం ఉంది, అందువల్ల ఇంకేం లేదు.
ఓకే సార్.
ముఖ్యంగా ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే మీ అందరికి తెలిసిందే, ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఒకటి పేదల పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ, ఇంకోటి పెత్తందారుల పార్టీ కూటమి తెలుగుదేశం, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి. పేదల పార్టీ అని నేను ఎందుకంటున్నా అంటే, ఒక వాలంటీర్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన కార్యక్రమాలు ఏంది? కేవలం పేద ప్రజల కోసం ఆలోచించటం తప్ప ఇంకేం లేదు. ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీరు ఆఫీసుల చుట్టూ, మీకు బాలాయపల్లి ఎంత దూరం, బాలాయపల్లికి వెళ్ళి ఆఫీసుల చుట్టూ, వెంకటగిరిలో బ్యాంకుల చుట్టూ తిరగకుండా పెద్దవాళ్ళకి ఇంటికే పెన్షన్ వచ్చే మార్గం
నాయనా, ప్రతి ఇంటికి లక్ష నుంచి రెండు లక్షల దాకా ప్రతి ఇంటికి వస్తుంది.
వచ్చింది కదా. ఇట్లాంటి ఎన్నో పథకాలు, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, చేయూత కానీ, అనేక కార్యక్రమాలు పేద ప్రజలకు పని పనిచేసే సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. అంటే ఆయన చేసిందంతా పేద ప్రజలకి. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. వాలంటీర్లు ఎవరు? మీ ఇళ్లలో పెరిగిన పిల్లలే కదా, బయట వాళ్ళు కాదు. సచివాలయం పెట్టారు. ఇక్కడే ఇక్కడే మీరు వచ్చి పనులు చేసుకునేదాన్ని మీ గ్రామంలోనే. ఇవన్నీ ఎందువల్ల? ఆయన ఎక్కడో ఉండి అక్కడ ఉండే అభివృద్ధి కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూల మూల ప్రతి ఒక్క పేదలకి నేరుగా లబ్ధి పొందాలా, అర్హతలు ఉన్న వాళ్ళకి నేరుగా అందాలనే ఉద్దేశంతోనే బ్యాంకుల్లో వేస్తున్నాడు. ఎవరో ఒక పెద్ద ఆఫీసర్ ద్వారానో లేకపోతే ఒక పెద్ద నాయకుడి ద్వారా చుట్టూ తిరిగి పని చేసుకోవాల్సిన అవసరం లేకుండా మీకు నేరుగా మీ వాలంటీర్లు మీకు వచ్చి పనిచేసే విధానం చూపించాడు. ఇది దేశంలో ఎక్కడ జరగలేదు కాబట్టి దీన్ని నేను పేదల పార్టీ అంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారి విధానాలు వేరే, ఆయన విమర్శించేది కాదు. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి ఇంకా నేను అదనంగా ఇస్తానంటున్నాడే కానీ గతంలో నువ్వు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఇవే పథకాలు, ఇదే అమ్మఒడి ఎందుకు పెట్టలేదు, ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి ఎందుకు చేర్చలేదు, ఇవన్నీ ఎందుకు జరగలేదు ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను. నేను ఇంకోటి చెప్తున్నా, రెండు నెలలు రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలలు ముఖ్యమంత్రికి, ఇప్పుడు ఆపత్తర ముఖ్యమంత్రి, ఆయనకి అధికారాలు ఉండవు. ఆ రెండు నెలల్లో వాలంటీర్లను తీసేశారు. ఒక నెల బ్యా ఒక నెల ఏం చేశారు, పెన్షన్లు సచివాలయాన్ని పోయి తీసుకోమన్నారు. సరేలే సచివాలయం గ్రామాల్లో కట్టించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎట్టన్నా తీసుకుంటారులే అనుకున్నాం. ఈ నెల బ్యాంకుల్లో వేశారు. బ్యాంకులు వెంకటగిరికి రావాలా, ఏం దగ్గర ఉన్నాయా, ఎండలు తక్కువ ఉన్నాయా, ముసలోళ్ళు ఈ ఎండాకాలం వచ్చి బ్యాంకుల్లో తీసుకోగలుగుతారా? పెద్దవాళ్ళు ఇంటికి ఎందుకు పెట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇవ్వాలని? వాళ్ళు రాలేరనే కదా. అట్టాటి వాళ్ళని బ్యాంకులు రప్పించడం న్యాయమా? నేను చెప్తున్నా, అందరూ ఒకటి ఆలోచించుకోండి. తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే పెన్షన్లు తీసుకుని పోయి విజయవాడకి ఇచ్చి మళ్ళీ మీ అందరిని అమరావతికో విజయవాడకో రమ్మంటారు. కాబట్టి అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ పథకాలు మీకు నేరుగా ఇదే విధంగా మీ ఇంటికి చేరాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా? ముఖ్యమంత్రి కావాలంటే ఆయన ఇద్దరు అభి ఇద్దరు అభ్యర్థులను పెట్టారు. ఎంపీగా గురుమూర్తి గారు, ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డి గారు. ఇద్దరికి ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి రాబోయే మే పదమూడు వచ్చే సోమవారం ఎన్నికలు ఎటువంటి ప్రలోభాలకి లోపడకుండా మీరు ఖచ్చితంగా చేస్తారని మీ అందరిని కోరుతున్నాను. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా వ్యక్తిగత విషయం ఇది, మీకు చెప్పాలి. ముఖ్యంగా మాకు మా కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారితో రెండు వేల పంతొమ్మిది నుంచే పరిచయం. పరిచయం ఏర్పడిన తర్వాత ఇటువంటి నాయకుడిని విడవకూడదు అనుకున్నాం. ఎందుకంటే ఆయన మనకిచ్చిన గౌరవం, ఆయన మనకు చూపించిన అభిమానం. నేను మీకేమన్నా చేయగలన్నా, మేము మేము రామ్ కుమార్ రెడ్డి గారు కలిసి మీకు ఏదన్నా చేయగలాలన్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటేనే మేము ఏదన్నా ఒక అడుగు ముందేసి మీకు గ్రామానికి ఎటువంటి పనులన్నా చేయగలుగుతాం. గతంలో పోయినసారి కూడా మీరు అందరు చేశారు, బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కొన్ని ఇబ్బందులు వచ్చాయి, వాస్తవంగా కాదంటున్నా. ఎన్నోసార్లు ఎన్నోసార్లు మీరు అందరూ వచ్చి కొన్ని అడగగలిగారు, కొన్ని చేయగలిగాం, కొన్ని చేయలేకపోయాం. దానికి కారణాలు కూడా మీ వచ్చిన వాళ్ళకి చాలా మంది తెలుసు. ఇక్కడ స్థానిక జగన్మోహన్ రెడ్డి గారు కాదు కానీ ఇక్కడ ఒక నియోజకవర్గంలో స్థానిక నాయకత్వంతో మనకు కొంత అనుకూలత లేని దానివల్ల అటువంటివి చేయలేకపోయాం. ఈసారి అటువంటి ఇబ్బందులు ఉండదు. ఎందుకంటే రామ్ కుమార్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, అభివృద్ధి కాంక్షించే వ్యక్తి కాబట్టి అటువంటి ఇబ్బంది ఉండదు. ఒక అవకాశం ఆయనకి ఇవ్వండి, ఆయన ఎమ్మెల్యేగా చేసే అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. మేము నేరుగా మాట్లాడి మీకు ఎటువంటి వాటికన్నా మేము సహకరిస్తామని మీకు చెప్తూ సెలవు తీసుకుంటాం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు శాసనసభకి అదేవిధంగా పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో రెండు పార్టీల మధ్యన పోటీ జరుగుతూ ఉంది. పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ, పెత్తందారి పార్టీ తెలుగుదేశం పార్టీ పైన మధ్యన పోటీ జరుగుతూ ఉంది. పేదల పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని నేను ఎందుకంటున్నానంటే కారణం మీరే చెప్పాల.
ప్రతి ఒక్క కుటుంబానికి డబ్బులు వస్తుంది.
మీ మీ ఇంట్లో వాలంటీర్లు వచ్చి పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే ఇంటి తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చారా లేదా?
ఇచ్చారు సార్, ఇచ్చారు.
ఎప్పటి నుంచి ఇచ్చారు?
మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి
ఆ రెండు వేల మాకంటే మీకే బాధ్యత.
రెండు
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం, ఆయన ఆలోచించి పెట్టిన వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ, మీరు ఇబ్బంది పడకూడదు, పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, పెద్దల గురించి కాదు, మీరు పేదల మండలాలకు పోయి పెద్ద ఆఫీసులు వెనకాల తిరగలేరు. అర్హతలు ఉన్న వాళ్ళకి మీలో ఉన్న వాలంటీర్లు, ఇక్కడ పుట్టి పెరిగిన వాలంటీర్లే మీ ఇంటికి వచ్చి పని చేసి పెట్టాలా, లబ్ధిదారులకి నేరుగా వాళ్ళు అప్రూవ్ చేస్తే బ్యాంకులో పడాలా, వీళ్ళు పోయి ఆఫీసులు పెద్ద పెద్ద నాయకులు వెనకాల తిరగలేరు పేద ప్రజలు అనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి పని చేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా లేదా?
చేశారు సార్, చేశారు చేశారు
గతంలో ఎన్నడూ పేద ప్రజలకు జరగనంత సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారే చేశారు.
చేశారు.
ఈరోజు తెలుగుదేశం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఆయన చేసిన పథకాన్ని పెంచిస్తామంటున్నారు, ఆయన ఇచ్చిన అమ్మఒడిని పెంచుతామంటున్నారు, ఆమె ఇచ్చిన చేయూతని పెంచుతానంటున్నాడు, ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన వాలంటీర్లకు జీతాలు పెంచుతానంటున్నారు, ఆయన ఇచ్చిన పెన్షన్లు పెంచుతానంటున్నారే. కానీ వీళ్ళెందుకు గతంలో చేయలేదు, వీళ్ళకి ఎందుకు ఆలోచన రాలేదు? ఒకసారి ఆలోచించండి.
పద్నాలుగు సంవత్సరాలు చేసినారు.
అంతా నీకు తెలుసు కదా.
నేను నేను చేసినాను, నేను కూడా కమిటీగా ఉన్నాను.
ఇట్లా వచ్చే సోమవారం వచ్చే సోమవారం ఎన్నిక జరుగుతూ ఉంది పేదల పార్టీకి, పెత్తందారు పార్టీకి. పేద ప్రజలు గెలవాలంటే మళ్ళీ మీకు పెన్షన్ ఇంటికి రావాలంటే ఒకటి చెప్తున్నా, ఈ రెండు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేరు. ఏ మొదటి నెల సచివాలయంలో ఇచ్చారు పెన్షన్లు, రెండో నెల బ్యాంకుల్లో వేసారు, వెంకటగిరికి రావాల్సింది వచ్చింది. ఈసారి ఆయన ముఖ్యమంత్రి కాకపోతే మీరు అమరావతి విజయవాడకు పోవాలి పెన్షన్ల కోసం పెద్దవాళ్ళంతా.
జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వాలంటీర్లు ఉండరమ్మా, మీ సచివాలయాలు ఉండవు, అన్నీ మళ్ళీ పోతాయి. మీరు ఆఫీసుల వెనకాల తిరగాల్సిందే. మీరు ఆలోచించండి, జాగ్రత్త. మళ్ళీ ఆయన మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఇంతకంత మీ ఇంటికి వచ్చి పనులు చేస్తారు. కాబట్టి రాబోయే పదమూడవ తేదీ మీరు రెండు ఓట్లు వేయాల్సింది ఉంటుంది. ఒకటి ఎంపీ గురుమూర్తి గారికి ఫస్ట్ ఈవీఎం మొదటి స్థానంలో ఉంటుంది ఓటు. ఇది నొక్కి ఫ్యాన్ గుర్తు పక్కన నొక్కి ఓటేయాలి. రెండోది రామ్ కుమార్ రెడ్డి గారికి, మన జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి రామ్ కుమార్ రెడ్డి గారికి రెండో ఈవీఎంలో ఇక్కడ రెండో స్థాయి దాంట్లో ఉంటది. ఇది నొక్కి ఓటేయాలి.
ఫ్యాన్ గుర్తు,
ఫ్యాన్ ఎక్కడైనా ఫ్యానే. వాళ్ళకి రెండు గుర్తులు మూడు గుర్తులు ఉన్నాయి, మనకు అట్లేదు, ఒకే గుర్తు. మన ఒకే ఒకటే మాట, ఒకటే గుర్తు, ఫ్యాన్ గుర్తే.
ఫ్యాన్ గుర్తు
ఏం కావాలా? ఎండాకాలంలో చల్లగాలి కావాలా? చల్లగాలి ఏమిస్తుంది?
ఫ్యాన్ సార్
ఫ్యాన్ ఇస్తుంది. కాబట్టి గుర్తు పెట్టుకోండి ఫ్యాన్ ని. ఏదమ్మా నువ్వు నొక్కు ఒకసారి.
బాగా నొక్కదే.
పనులు చేయాలంటే రామ్ కుమార్ రెడ్డి గారితో కలిసి
వాళ్ళేం అధికారానికి ఆలోచించరు. మనకి ఏదైనా కావాలంటే పోయి చెప్పుకుంటే వాళ్ళు వచ్చి మనకు చేస్తా ఉన్నారు. ఆ రోజు పెద్ద ఆయన పుణ్యమాంతా మీరందరూ లైట్లలో ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ఆయన ఎవరో కాదు, ఆయన మనవడు, ఆయన ఇప్పుడు రాజా గారి మనవడు. ఆయన పెద్ద ఆయన
వస్తామమ్మా.
చెందలేదు సార్. అన్నీ ఒక నూట రెండు వందల చిల్లర వచ్చి పొలాలు ఉన్నాయి. అవి వచ్చి ప ఫారెస్ట్ కింద కింద వేసేసినారు. ఒకటి వచ్చి రోడ్లు లేవు, ఇళ్ళు లేవు. నేనైతే తెలుగుదేశంలో నుంచి నేను కూడా మీతో కూడా నాకు తెలుసు, మీరు తెలుసు, నేను కూడా మన కాదర్ బాసన్నకి తెలుసు. ఇవన్నీ మాకు జరగలేదని నేను అసలే చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకైతే నాకు
అంటే పొలాలు ఒకటో
ఇప్పుడు దాకా అదే ఉన్నాయి. బిడ్డలకు బిడ్డలైనా కానీ మాకు ఇళ్ల స్థలాలు అయితే లేవు. బిడ్డలైతే
ఇళ్ల స్థలాలంటే పొజిషన్ సర్టిఫికెట్స్ కావాలా, ఇల్లు కావాలా?
ఇళ్లకు పట్టాలు లేవు, పట్టాలు లేవు.
ఇప్పుడు ఉంటున్నారు కదా,
అంటే బిడ్డలకి ఇళ్ల స్థలాలు సార్. నాకైతే రోడ్డు కావాలా?
కోనగుంట ఇక్కడ కొన్ని ఖాళీలు ఇది ఫారెస్ట్ ల్యాండ్ కట్టేస్తున్నారు సార్. దాని పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు. మార్చారు, మారిస్తే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు సార్.
ఇది కూడా ఫారెస్ట్, ఇది కూడా ఫారెస్ట్ అంటున్నారా?
ఇదే కూడా ఫారెస్ట్. అవును సార్. కోనంగుంట ఇవి కొన్ని ఏరియాలు దీని పొజిషన్ వేరే.
అమ్మా దీనికి నేను నేను చెప్తాను, నాకు ఇప్పుడు చెప్తా ఉన్నారు, నాకు ఇంతవరకు వాస్తవం లేదు, తెలియదు, ఇంతవరకు నోట్ చేసుకోవచ్చు. కానీ దీంట్లో వాస్తవం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు ఎక్కడ కనపడినా మా దనేస్తా ఉన్నారు. ఈ బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి మండలాల్లో అత్యధికంగా ఉంది సమస్య. దీన్ని రీసర్వే పెట్టాలి. వాళ్ళకి సర్వే వాళ్ళకి వాళ్ళకి ఒక రికార్డు ఉంటుంది, మ్యాప్, ఫారెస్ట్ మ్యాప్. దాని పక్క నుంచి రెవెన్యూ సర్వే ఇద్దరు కలిసి Joint survey చేసి ఎంతవరకు ఫారెస్ట్ మార్క్ చేయాలా, ఎంతవరకు రెవెన్యూ అని మార్క్ చేయాలి.
Joint survey.
అది జరిగితేనే రెవెన్యూ పొలాలని ఇచ్చి మొదట జరగాలి. అది ఈసారి ఖచ్చితంగా సర్వే చేసి
ఇప్పుడు అక్కడ ఒక కాలనీ, ఇక్కడ ఒక కాలనీ ఉన్నది సార్. ఇప్పుడు ముందు ఆ కాలనీ.
అంటే కుళాయిలు అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? ట్యాంక్ ఉందా?
బోర్ ఉంది సార్. ఏడే ఏడే తనీకి ఏడే ఉంది అన్నా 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 ఏడే ఉంది తనీకి ఉంది ఏడా ఏడే ఉంది తనీకి.
బోర్ అంటే
కరెంటు పోయినప్పుడు హ్యాండ్ బోర్ ఒకటి ఉంటే బాగుంటుంది. ఒక్కోసారి రెండు రోజులు కూడా ఉండదు కరెంట్ వీళ్ళకి.
అయ్యా నువ్వు పెద్దోడివి, హ్యాండ్ బోరు నువ్వు కొడతావు. రాబోయే రోజుల్లో ఈ పిల్లలు కొడతారు హ్యాండ్ బోర్లు. ఇంకా ఏందో హ్యాండ్ బోర్లు అడిగేది. ఒక మోటార్ పెట్టి ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ఇంటింటి కుళాయిలు వేసి నీళ్ళు ఇవ్వమని అడగకుండా హ్యాండ్ బోర్ కావాలంటే
అంతే కదా అంతే కదా.
చెప్తానే
రామ్ కుమార్ రెడ్డి గారు నిలబడ్డారు. ఆయన ఇక్కడ ఉండేవాడే, స్థానికుడే.
చెట్టు దమ్ముండి ఇల్లు.
మా బాబు ఉన్నాడు,
ఆడ మేము మాట్లాడా ఎడ మాట్లాడా మేము దుమ్ము లేపేవాడ
బాబు ఉన్నాడు, ఖచ్చితంగా చేస్తాం. బో బోర్లు వచ్చాయి, ట్యాంక్ కూడా కట్టిస్తాం, ఇబ్బంది లేదు. హ్యాండ్ బోర్లు వద్దు, లాభంలే.
సార్. తప్పకుండా కట్టించాలా మీరు? మన పేదవాళ్ళకి తప్పకుండా కట్టించాలా మన వర్గానికి.
చూసుకొని దానికంటే ఎత్తుగా కట్టి అక్కడి నుంచి నీళ్ళు వచ్చేట్టు చేస్తాం.
ఓకే సరే ఓకే
ట్యాంక్ కట్టుకుంటాం, ఇబ్బంది లేదు. ఇక హ్యాండ్ బాల్ గిండ్ బాల్ కారాలు అయిపోయావన్నీ అడగొద్దు, కానీ మనం ట్యాంక్ కట్టుకొని చేస్తాం. అందరూ ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి
వేస్తాం. ఓకే ఇబ్బంది.
ఆ పేదల party Jaganmohan Reddy party. మళ్ళీ volunteer
Jaganmohan Reddy
ఎన్ని మీకు రావాలంటే జగన్
వ్యవస్థ
జగన్ రావాలా?
రావాలి.
ఇవన్నీ కావాలంటే
జై జగన్.
జై జగన్.
ఇవన్నీ కావాలంటే జగన్మోహన్ రెడ్డి వస్తేనే పేదల గురించి ఆలోచిస్తారు.
పేద గురించి ఆలోచిస్తాడు.
వేరే పార్టీ గురించి చేస్తే కాంట్రాక్టర్లు రాజధాని గురించి ఆలోచిస్తారు.
ఓలే జీరో ఓలా పాటి గురించి జీరో మోసపోతారు లాస్ట్కి.
పేదల గురించి
ఇళ్ళ ఇళ్ళ స్థలాలు లేవు సార్ ఇక్కడ, వాళ్ళకి లేవు,
ఎక్కువ ఇళ్ళ స్థలాలు లేవు,
అది అది మటుకు ముఖ్యం అమ్మా. ఆయన కూడా చెప్పున్నారంట మేనిఫెస్టోలో, ఖచ్చితంగా చేస్తాం.
అవును, ఇళ్ళ స్థలాలు అయితే లేవు. బోర్ ఏంది, బోర్ గురించి కాదు, ఇళ్ళ
ఫస్ట్
లేబర్ ఎక్కువ ఉన్నది.
స్థలాలు అయితే ఫస్ట్
అమ్మా ఇక్కడ ఒకటి
ఫ్యాన్ ఫ్యాన్
అదొద్దు
ఫ్యాన్ ఫ్యాను
సర్టిఫికెట్లు ఇప్పించి ఇల్లు శాంక్షన్ చేస్తాం.
మనమైతే ఒక మాట మీద పోదాము
ఇవన్నీ జరగాలంటే
కలవాలి సార్ అందరినీ పోయి అందరూ.
తప్పనిసరిగా.
ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఎందుకంటే Jaganmohan Reddy గారు ఒకరే చేస్తారు ఇవి.
Okay okay okay.
రాజా గారు మాట అంటే.